నూతనంగా ఆధార్ కార్డులు పొందేవారికి శుభవార్త. కొత్త కార్డు పొందాలంటే వంద వరకు ఫీజు కింద కట్టించుకునేవారు. ఇప్పుడు దాన్ని మినహాయించారు. దీంతో పాటు ఐదేళ్ల నుంచి పదిహేడేళ్ల లోపు ఉన్నవారు బయోమెట్రిక్ అప్డేట్ ఉచితంగా చేసుకోవచ్చు. ఇది ఒక్కసారికి వర్తిస్తుంది. చిన్నపిల్లలకు బాల ఆధార్ నమోదుకు ప్రతి మండలంలో నాలుగు చొప్పున బాల ఆధార్ కేంద్రాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నెల ఒకటో తేదీ నుంచి ఉడాయ్ ఆధార్ ఛార్జీలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో తప్పులు దొర్లి ఉంటే ఇతర చేర్పులకు డెమోగ్రాఫిక్, పేరు, పుట్టిన తేదీ నమోదుకు యాభై ఉండగా ప్రస్తుతం డెబ్బై ఐదుకు పెంచారు. సాధారణ బయోమెట్రిక్ వంద నుంచి నూట ఇరవై ఐదుకు, డాక్యుమెంట్ నవీకరణకు యాభై నుంచి డెబ్బై ఐదుకు పెంచారు. ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోకపోవడంతో విద్యార్థి దశలో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సంక్షేమ పథకాలకు అర్హత కోల్పోతున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని యుఐడిఏఐ ఒక పక్క ఇరవై ఐదు చొప్పున ఛార్జీలు పెంచినప్పటికీ కొన్ని సేవలను ఉచితంగా అందిస్తోంది. పిల్లలను పాఠశాలలో చేర్పించాలన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలు లబ్ధి పొందేందుకు దరఖాస్తు చేసుకోవాలన్నా ఆధార్ కార్డు తప్పనిసరి. తల్లికి వందనం ఫీజు రియంబర్స్మెంట్కు ఆధారే ప్రామాణికం. గతంలో పెద్ద ఎత్తున ఆధార్ నమోదు కేంద్రాలు ఉండేవి. అవి ఎత్తేయడంతో ఇప్పుడు ప్రస్తుతం బ్యాంకులు, తపాలా కార్యాలయాలతో సహా ఎంపిక చేసిన గ్రామ సచివాలయాల్లోనూ ఆధార్ నమోదు కేంద్రాల ద్వారా సేవలు అందుబాటులోకి వచ్చాయి.
సార్, ఇప్పుడు మీ
తీసేయండి. సార్ సార్, మీ పేరా సార్? చూడాలి. Seven zero five eight.